Audio Jungle.
KR Puram sub డివిజన్లోనే ఏడు మండలాలు ఉన్నాయి. ఈ కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం, వేలేరుపాడు, కుక్కునూరు. ఈ ఖరీఫ్ సీజన్లో ఈ మండలాలన్నింటిలో కూడా వరి, మొక్కజొన్న, tobacco, black gram, green gram, sugar cane పంటలు వేయటం జరిగింది. ఈ పంటలన్నీ కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ పంట నమోదు చేయటం జరిగింది. మొత్తంగా ఏడు మండలాల్లోనే తొమ్మిది వందల తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మంది రైతులకు గాను నలభై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఏడు ఎకరాల్లో ఈ పంట నమోదు చేశాం. ఇవి మొత్తం నలభై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఏడు ఎకరాలకు సంబంధించినటువంటి ఈ క్రాప్ కంప్లీట్ చేసాం. వీటికి సంబంధించినటువంటి రైతుల యొక్క ధృవీకరణ, ఈ ధృవీకరణ అనేది కూడా ఈ బయోమెట్రిక్ డివైస్ ద్వారా వారు వేలిముద్రలు వేయించుకొని వాటిని ధృవీకరించుకోవటం జరిగింది. రేపు వచ్చే మార్చి నెలలో ధాన్యం కొనుగోలు కేంద్రం కోసం ఈ ఏర్పాట్లు చేసాం. అదేవిధంగా టొబాకో కొనుగోలు చేసేటప్పుడు కూడా ఈసారి ఈ క్రాప్ ఆధారంగానే వాళ్ళు టొబాకో కొనుగోలు చేస్తూ ఉన్నారు. అందువల్ల ప్రతి టొబాకో వేసిన రైతులు కూడా అందరూ కూడా ఇంకెవరైనా మిగిలిపోయినట్లయితే వాళ్ళు కూడా ఈ క్రాప్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతుల్ని రిజిస్టర్ చేసి రైతులకు ఒక విశిష్ట సంఖ్యను పదకొండు అంకెలు ఉంటుంది. అది ఆ విశిష్ట సంఖ్యను ఒకటి అలర్ట్ చేయాలనేసి గౌరవ ప్రధాని గారు ఆలోచన మేరకు మన రాష్ట్రంలో కూడా ఈ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. మనకి కేఆర్పురం సబ్ డివిజన్లోని ఇరవై ఆరు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది పిఎం కిసాన్ లబ్ధిదారుల్ని రిజిస్టర్ చేయమనేసి ప్రభుత్వ ఆదేశాలు. ఈ ఆదేశాలు అనుసరించి గత వారం నుంచి ఈ ఈ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఇప్పటి వరకు పదమూడు వేల మూడు వందల తొంభై ఒక్క మంది రైతుల్ని ఈ రిజిస్టర్ ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్లో రిజిస్టర్ చేసి వారికి విశిష్ట సంఖ్యలను కేటాయించడం జరిగింది. ఇంకా పదమూడు వేల ఇరవై ఏడు మంది రైతులు ఉన్నారు ఈ మండలాల్లో. ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో రైతు సేవా కేంద్రాల్లో ఈ నమోదు కార్యక్రమం జరుగుతుంది. అందువల్ల రైతు సోదరులు అందరూ కూడా ఇంకెవరన్నా మిగిలిపోయినట్లయితే వారందరూ కూడా రైతు సేవా కేంద్రాలకి వచ్చి వారి యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకం, వారికి ఈ ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏది ఉన్నట్లయితే అది తీసుకొచ్చి వాళ్ళు రిజిస్టర్ అవ్వాలి. వాళ్ళు నమోదు చేసుకునేటప్పుడు వీటికి ఏ విధమైన సంతకాలు అవసరం ఉండదు. వారి ఈ ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఏది ఉన్నట్లయితే దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వస్తే ఆ ఓటీపీని వాళ్ళు తెలియజేసినట్లయితే ఆ యాప్లో ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు నమోదు అవుతారు. ఇక ముందు రోజుల్లో ప్రభుత్వం ఏ పథకాలు చేపట్టాలన్నా సరే ఈ రిజిస్టర్ విశిష్ట సంఖ్య ఆధారంగానే వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. అందువల్ల రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఫర్దర్గా రేపు ఏదన్నా వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అయ్యి రావాలంటే కంపల్సరీ ఇప్పుడు మనం ఆధార్ని ఎలా వాడుతున్నామో అదేవిధంగా రైతులందరూ కూడా ఈ విశిష్ట సంఖ్యని వాడుకోవాలి. వాళ్ళకి ఈ కార్డులు కూడా ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. తర్వాత రోజుల్లో ఆ కార్డులు కూడా ఇస్తారు. ఆ కార్డునే వాళ్ళు వాళ్ళు ఏదైనా పొలాలకు సంబంధించినటువంటి ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ లబ్ధి కోసం వెళ్ళినా సరే ఆ కార్డు చూపించాలి. అందువల్ల మీ ద్వారా రైతులందరూ కూడా తెలియజేయండి ఏంటంటే వారికి ఎక్కడ పొలం ఉన్నా సరే వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రంలో, రైతు సేవా కేంద్రంలో వాళ్ళు నమోదు చేసుకోవాలని కోరుతున్నాం. ఇంకా నెక్స్ట్ ఇంకా ఈ పిఎం కిసాన్ ఈ పంతొమ్మిదో విడతగా ఈ రెండు వేల రూపాయలు వేయవలసి ఉంది. అది ఈ నెల మన ఇరవై నాలుగో తేదీన వేయటం జరుగుతుంది. రైతులందరూ కూడా వాళ్ళు గమనించుకుని రేపు ఇరవై నాలుగో తారీఖున వాళ్ళు చెక్ చేసుకుంటే ఈ రెండు వేల రూపాయలు కూడా వాళ్ళకి వస్తాయి. ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వచ్చి, టెక్నికల్గా ప్రాబ్లం వచ్చి ఏదన్నా వాళ్ళకి జమ కాకపోతే రైతు సేవా కేంద్రాలు తెలియజేసినట్లయితే వాళ్ళు సాంకేతిక లోపం ఏది ఉందో చెప్తే అవి దానికి వాళ్ళు చెప్తారు. దాన్ని రెక్టిఫై చేసుకున్నట్లయితే ఇప్పుడు బ్యాంకుల్లో ఈ ఆధారు వాళ్ళు లింక్ చేసుకోకపోవటం, లేకపోతే వాళ్ళ అకౌంట్లు గత చాలా రోజుల నుంచి అవి ఇన్యాక్టివ్లో ఉండటం వల్ల ఎన్పిసిఐ అవటం అవ్వకపోవటం వల్ల కూడా అవి పెండింగ్ ఉండిపోతున్నాయి. అవి కూడా చేసుకున్నట్లయితే వాళ్ళకి రావాల్సిన అమౌంట్ వాళ్ళకి జమ అవుతుందని చెప్తున్నాను. Thank you.